తపంబున మైత్రివాడ అకటకట దుర్గమమ్ముకు ఈ అరణ్యము దాటిపోవుట ఎన్నటికు? దైవమా, ఆ గర్భ శ్రీమంతురాలైన దేవికి ఎంతటి దురవస్థ తెచ్చి పెడితే, ఎంతటి దురవస్థ. ఘన జగన భారమున ఘన జగన భారమున లేత కౌనగునియా తీవ్ర చండాతపమున మైత్రివాడ కనుగవదరంగు కన్నీటి తాల్వతోడా నడువలేక నడువలేక సతీ నడుచుచుండే.
నాథ అడుగిడజాల పుడమిపై కను కడుబడలిడితి ఆగుము స్వామి. నాథ నాథ అడుగిడ జాల పుడమిపై కను కడుబడలిడితి ఆగుము స్వామి. అడుగిడ జాల పుడమిపై కను కడుబడలిడితి ఆగుము స్వామి. ఓ నాథ, ఏనాటి పాపము తెలుబామయ్యిటు ఎదురై మనలను వేసెను కాటు. ఇది ఏనాటి పాపమో కదా స్వామి. ఏనాటి పాపము తెలుబామయ్యిటు ఎదురై మనలను వేసెను కాటు. ఎంతటి సుగుణ సంచితులైనా, ఎంతటి సుగుణ సంచితులైనా విధి వంచితులై వ్యధ చెందవలెనా, విధి వంచితులై వ్యధ చెందవలెనా. ఓ
దేవి,
అలాగే కళాభిమానులు, వారి పేరు చెప్పలేదు, చౌపాడు వాస్తవ్యులు, కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అలాగే తెనాలి వాస్తవ్యులు మన సాగిరి గంగాధరరావు గారి తమ్ముడు సాగిరి రవికుమార్ గారు కళాభిమానంతో ఫర్నిచర్ షాప్ వాళ్ళది, కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ ఐదు వందల రూపాయలు కానుక ఇచ్చారు. వారికి కూడా మా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు వారిని, వారి కుటుంబాన్ని, వారు చేసే వ్యాపారాలన్నింటినీ ఆ షిరిడి సాయినాథుడు, ఆ నటరాజస్వామి చల్లగా కాచి కాపాడాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. నాథ, నాకు ఆయాసం అంతకంతకు మిక్కుట మగ్గుచున్నది. కుర్రవాడును నడువలేకున్నాడు. ఇంకా ఎంత దూరం నడువలేను స్వామి. ఎటు చూసినను దారి కాన్పింపకున్నదే.
అవును దేవి, ఎట్లు నడవగలను? రాణివాసం భోగ భాగ్యములను పంపవలసిన నిన్ను ఈ ఘోరారణ్యములకి ఇచ్చి తెచ్చి కుసుమ సుకుమారమైన నీ శరీరమును ఇలాంటి దీర్ఘయాత్రలచే నల్లంగ చేసిన నన్ను నేను ఏమని నిందించుకుందున ప్రేయసి? ఏనాడు నడసినావు ఈ ఎడారులలోనా? సలలిత సలలిత ఆరామ సీమలనగాటివి.
ఏనాడు తల చూపితి ప్రచండపు టెండకు అలగు మాణిక్య కాంతులకి గాని. ఏనాడు సవి చూచితివి కందమూలముల్ సరస రాజన్న భోజనమే గాని. ఈనాడు శివి చేర్చితివి క్రూర మృగంబులు నీలాసు కాలాప పనిగాని. కడకడ ఒకట ఎన్నడరిగితి ఉత్తట దినేశ ఖర కిరణ జాల తప్త కర్క శశిలాద్రి కటక గమన సమద్భూత చెటుల చింత. నన్ను వధించుటం చేసి దేవి, నన్ను వధించుటం చేసి దేవి, నన్ను వధించుట చేసి ఈనాడగాన్ని ఏనాడు నడసినావు ఈ ఎడారులలోనా.
హృదయేశ్వర, నాకై మీరింతగా దుఃఖింపవలదు స్వామి. మీరు మాత్రం అనుభవించుచుండిన సౌఖ్యం ఏమి? ఈ ధరపై పుట్టందిన ఎట్టి ప్రాణికైనను కొన్ని నాళ్లు సుఖంబును కొన్ని నాళ్లు దుఃఖంబును అనుభవింపక తప్పినది కాదు కదా. ప్రాణేశ్వర, మనము ఏగదైనను పాపము ఆ నక్షత్రేశ్వరుడు ఎండకు ఎక్కడ సోలెనో ఏమో. ఆ వటుత్తముని సేవ మరియుటియే ఉచితము కదా నాథ.
ఇట్టి కసములేన్నో పరోపకారము నెమరకుండా నీకు సౌశల్యము అవలిన సామాన్యము దేవి. అతడే నక్షత్రపుడు ఇటే వచ్చున్నాడు. అంతదనక నిన్ను ఆ కురువృక్ష ఛాయకు శ్రమింపజేసి నక్షత్రం తోడు తెచ్చదు. అంతదనక మెల్లగా నడుము దేవి.
నాథ, అడుగు తీసి అడుగటు పెట్టుటకు వీలు లేకుండా నా పాదములందు కంటకములు విరిగినవే. నేనెట్లు నడవగలను స్వామి, నేనెట్లు నడవగలను నాథ?
నవనీలోత్పల తాళ వృంతములా. అవును దేవి, అవును. ఎట్లు నడవగలవు దేవి, ఎట్లు నడవగలవు? నవనీలోత్పల తాళ వృంతములా కాంతలు చెంతల నీవా జీవురం కేలుక బాలజూతనిది నిన్ను సేవించుతూ తోడరా. పూదోటం పూదోటం నడపం లంగు తలరు పూవాణివి. ఎట్లోతువా ఉగ్రవని దుర్గమ మార్గ కర్కశ శిలాగడ ప్రయాణ వెదల్ ఎట్లోతువో ఓ నిధా గాఢ ప్రయాణ వెదల్ ఇట్లోతువో ఓ ఓ ఓ.
నాథ, ఎల్లకాలము ఒక్క రీతిగా ఎవరికి మాత్రం సాగి వచ్చును స్వామి, మెల్లగా నడిచెదను. రానాయన.
పుచ్చుకోవలసిన వాడు అతను ఆశ్రమం మందిరం చెల్లింపవలసిన వాడు కూడా ఇచ్చిన భార్యాపుత్రుడితో సుఖముగానున్నా మీరూరు మధ్య ఆసుకండి ఎలాగా నా కాళ్ళు పడిపోయినట్టు తిరుగుడుకు నా కర్మమేమి కారినదయ్యా. రామ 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 రామ.
నక్షత్రేశ్వర, ఏమేమయ్యా?
ఇంకా ఏమి ఏమి ఏ బొబ్బిలియో నేను గుటక్కిన మింగివేయనని ఈ ఘోర అరణ్యమున వెనకన పడివేసి నీవును నీ ఆలుబిడ్డలు సుఖముగా వచ్చినారు కదయ్యా. ఇక నేను ఎచ్చట చచ్చినా మీకేమయ్యా?
అయ్యా, నేనట్టి ద్రోహిని కానయ్యా.
నాకు మాట పడిపోతున్నది
అలాదే గురువృక్షము, దాని నీడకు నిన్ను మెల్లగా తీసుకుని పోయేదను. నీకును కొంత ఆయాసం తీరనయ్యా.
అయ్యా. ఆకలితో చచ్చిపోవానికి ఆ చెట్టు నీరులెందుకు? చచ్చిపోవాడు నిచ్చటిని చచ్చిపోదునయ్యా. ముందు నాకింత నీరు దారకం పోయావయ్యా. చెట్టు వద్దు, చేమ వద్దు.
అయ్యో, ఇందెందైనా నీరు కనరాదే.
నీరు లేదా? మరి ఇలాంటి అరణ్యమున్న ఎలా తీసుకొచ్చుతావయ్యా?
అయ్యా, స్నేహము కుదురొక మున్ను ఒక్కని గుణాగుణముల వలన తొలత నాకు నిర్జల స్థలమని తెలిసిందే కాదయ్యా.
అవునవును, ఏ పెద్ద పులి నోటను ఈ బ్రహ్మచారి చచ్చినచో మన అప్పు అడుగువాడు ఇక లేకుండు కదా అని ఇచ్చటికి తెచ్చిన మాయోపాయము నీకు బాగుగా తెలియను, కానీ మరి ఏమీ తెలియదు.
నిష్ఠూరు మడకయ్యా.
నిజమాడనను నిష్ఠూరమే.
పుటోత్తమ, మెల్లిగా లేచిరాండు.
అలాగైనా నా చేయి పట్టుకుని నాకు బొత్తుగా సత్తు ఉడికిపోయినది, వాడిపోయిన పెరుగుదూట కానివని ఉన్నాను. మెల్లిగా పట్టుకునమయ్యా.
అటులేనయ్యా.
అయ్యో నా తండ్రి, నేడు మనకు పెట్టని దినం వచ్చిన నాయన, పెట్టని దినం వచ్చినది నాయన లోహితాస్య. ఓర్చుకునుము తండ్రి, ఓర్చుకునుము.
అగటగట, నేడు సార్వభౌమును కుమారుడుకు నేడు అనాథకు మనగోడ ఘరమైన కదా. నేను ఏమని చింతించను, ఎంతని విలపించను? శ్రేయో బంధుర సార్వభౌమ పద విశ్లేషంబు ప్రాప్తించను.
ఈ అధ్వాన భరణ్య మధ్యమున, ఈ అధ్వాన భరణ్య మధ్యమున స్వామి నమో రామచంద్రాయనుచు విలపించుచు ప్రియసుతుండట్లలాడగ చూచుచు సాయం వేమియు సాయం వేమియు చేయలేని గతియే, సాయం వేమియు చేయలేని గతియే, నన్నే చుడ ఈ పాపము. ఎక్కడి సంపదలు, ఎక్కడ సౌఖ్యముల దేవి. తిరుమై తిరుమయే సంపదలిల్ల వెంటనొకరీతి సాగిరావు. ఏ దికిల్ ఏ దికిల్ ఏ సరికిల్ ఏ పోటు విధించిరోగిది ఆ విధి అవశ్య ప్రాప్యం. దానినెవ్వరు తప్పించెదరు. ఉన్నవాడనని ఏదో ఉన్నవాడనని గర్వం వేదికల్ కాదు. కింకరుడే రాజకం అది అది కాలానుకూలంబుగా. ఆ
నాథ, ఇప్పుడు ఈ దుఃఖమునకు తావులేదు స్వామి. మన కుర్రవాని సంగతి ఎట్లున్నను తొలుత ఈ బ్రహ్మచారి ప్రాణములు కాపాడుట మన కర్తవ్యము కాదా నాథ?
దేవి, ఇందెందన నీరు దొరుకుని పోయి వచ్చేదను. అంతదనక ఈ బ్రహ్మచారి క్షేమం అరయిచుండు దేవి.
అటులనే స్వామి, శీఘ్రముగా పోయి రెండు నాథ.